తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీలో సుంకరపాలెం సర్పంచ్, తాళ్లరేవు మండల సర్పంచ్ల సమైక్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. వాయిస్ 10. అనంతరం మండల ప్రజా పరిషత్ మెయిన్ స్కూల్ చింతాకుల వారిపేట స్కూల్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో main school chairman Tatapudi Nageswararao, MPTC Guttula Srinu, స్థానిక నాయకులు చీకట్ల నాగేశ్వరరావు, వార్డు మెంబర్ సుంకర గోపి, చిక్కం హనుమంతరావు, దుర్గం సాయ పెద్దిరెడ్డి, విఘ్నేశ్వరరావు, వడ్డీ ఏడుకొండలు, కోరుకొండ రవి, జుత్తికి రాజు, మరి అశోక్, స్కూల్ హెచ్ఎంలు, టీచర్స్, సచివాలయ పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, పలువురు నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
Please silent. మీరు సైలెంట్ గా ఉంటే స్వీట్లు ఇస్తారు. సైలెంట్ గా ఉండాలి. బ్యాక్ బాయ్స్ రాంపడు. అరే గంగాధర్, silent. Back boys, no talking. Form in line, come on.
Order. Salute. Order. Salute. Order. Salute. Order. తీసుకో. కంగారు పెట్టేస్తున్నారని అందరు పెద్దలను కూడా పిల్లండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఓకే, thank you అమ్మ. అక్కడికి వెళ్తాను. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మన ఈ సుంకరపాలెం గ్రామ పంచాయతీలో మరి 78వ స్వాతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. ఇది సుంకరపాలెం గ్రామ ప్రజలు, పెద్దలు నాకు ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తూ, మరి అలాగే మన సుంకరపాలెం గ్రామంలో మరి ఇవాళ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని ఒక వాటర్ సమస్య మెయిన్, దాన్ని మేము ఎక్కువగా దాని మీద శ్రద్ధ పెట్టి పంచాయతీ నిధులు కానీ ఇంకో బయట నిధులు కానీ ఈ పైప్ లైన్ రిపేర్లు, అలాగే చింతాలపేట పైప్ లైన్ కానీ గ్రామంలో పైప్ లైన్లు కానీ ఎక్కువగా దాని మీద దృష్టి పెట్టి దానికే మాకు దగ్గర ఉన్నటువంటి అమౌంట్లన్నీ దానికే ఖర్చు పెడతాం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు మరి నిన్న కొంత అమౌంట్ పెద్దల ద్వారా, అలాగే మరి 15 ఫైనాన్స్ అవనివ్వండి, 14 ఫైనాన్స్ అవనివ్వండి, లేదా గ్రామ నిధులు అవనివ్వండి, వాటితో మరి కొన్ని చోట్ల గ్రావెల్ రోడ్లు వేయడానికి నిన్న పంచాయతీలో తీర్మానం చేయడం జరిగింది. అలాగే కొంతమంది సీసీ రోడ్లు అడుగుతూ ఉన్నారు. సీసీ రోడ్లు అయితే మరి ఎక్కడ కూడా వేయడానికి ఇంకా మాకు నిధులు లేవు. మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి మన ఎమ్మెల్యే శ్రీ దాట్ల బుచ్చిబాబు గారు, ఎంపీ హరీష్ గారు, ఇంకా పెద్దల సహకారంతో మరి మన గ్రామంలో ముందు ముందు కొన్ని నిధులు తీసుకుని వచ్చి మన గ్రామం అంతా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, అటు తెలుగుదేశం, జనసేన పెద్దలు, నాయకులు అందరూ కూడా సహకారంతో మరి మా గ్రామం అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వేదికలు అలంకరించినటువంటి పెద్దలు మరి పేరు పేరున మరి చెప్పుకుంటే ఇవాళ.
మరి పిల్లలతో మాట్లాడించడం, పాటలు పాడించడం, నృత్యం చేయడం చేసిన ఈ విద్యార్థులందరికీ కూడా, విద్యార్థులకు ఈనాటి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని అలరించినటువంటి విద్యార్థులకు, వీరికి శిక్షణ ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకు అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. అలాగే మరి వాళ్ళ మరి ఈ కార్యక్రమానికి మరి హాజరైనటువంటి విద్యార్థులకు, మరి పెద్దలకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి స్వాతంత్ర పోరాట యోధుల గురించి, స్వాతంత్రం గురించి మరి పిల్లలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని, మరి తెలుసుకుని దేశ నాయకులుగా ఎదగాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.